హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ సినిమా. కూలీ సినిమా పైన చాలా అంచనాలు ఉన్నాయి, ఇప్పటికే భారీ అంచనాలతో ఉన్నాయి. ఎందుకంటే ఇది చెప్పాలంటే the India's biggest multi star movie అనమాట. అవును, ఎందుకంటే ఈ సినిమా కోసమని మన ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద స్టార్లు అందరూ పనిచేస్తున్నారు దీంట్లో. మన తెలుగులో కావచ్చు, తమిళ్లో కావచ్చు, కన్నడలో కావచ్చు, హిందీలో కావచ్చు, అన్ని భాషల్లో ఉన్న పెద్ద పెద్ద స్టార్లు ఈ సినిమా కోసం అయితే పనిచేశారనమాట. అది ఎందుకంటే ఇది రజనీకాంత్ సినిమా అనమాట. రజనీకాంత్ సినిమా అంటే ఎవరైనా చేయాల్సిందే, అంత క్రేజు, అంత ఫాలోయింగ్ ఉన్న హీరో రజనీకాంత్ గారు అనమాట. సో అలా అయితే ఈ సినిమా మీద ఈ సినిమా డైరెక్టర్ లోకేష్ కనకరాజన్ అయితే కొన్ని ఆసక్తికర విషయాలు అయితే చెప్పారు. దేని గురించి అంటే ఈ సినిమా మొత్తం బడ్జెట్ అయితే దాదాపు 400 కోట్లతో ఈ సినిమాని అయితే తెరకెక్కించారనమాట. ఈ 400 కోట్లు బడ్జెట్తో తెరకెక్కిస్తే ఇందులో ఆర్టిస్టులు అనమాట, ఇందులో పనిచేసిన హీరోలు కావచ్చు, మిగతా ఆర్టిస్టులు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, వీళ్ళందరికీ ఎవరెవరికి ఎంత పారితోషికం ఇచ్చారు అనే విషయం పైన ఆయన కొంచెం క్లారిటీ ఇచ్చారనమాట. సో ఈ విషయానికి వస్తే ఇంకా మొట్టమొదటిగా ఇంకా వీణ డైరెక్టర్ కాబట్టి లోకేష్ కనకరాజన్ డైరెక్టర్. వీణ తమిళ్లో అయితే ఖైదీ, విక్రమ్, లియో అని ఒక 3 సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టారనమాట. మంచి టాలెంట్ ఉన్న డైరెక్టర్ ఈయన. సో కాబట్టి ఈయన ఈ సినిమా పైన దాదాపు 3 ఏళ్ళు కష్టపడ్డారనమాట. ఈ కూలీ సినిమా పైన మొత్తం 3 ఏళ్ళు స్పెండ్ చేసి దీని కథ మొత్తం అన్నీ చూసుకున్నాడు అనమాట. తన టైం 3 ఏళ్ళు కష్టపడి ఈ సినిమా పైన స్పెండ్ చేశారు కాబట్టి ఈ సినిమాకు గాను ఇతని రెమ్యునరేషన్ ఒక 50 కోట్ల వరకు ఇచ్చారనమాట. సో డైరెక్టర్ 50 కోట్లు ఇస్తే ఆ తర్వాత ఈ సినిమాలో హీరోగా పనిచేసిన సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి, రజనీకాంత్ గారి రెమ్యునరేషన్ విషయానికి వస్తే ఆయన అయితే నేను ఆయన రెమ్యునరేషన్ పైన నేను కామెంట్ చేయదలుచుకోలేదు అని చెప్పారనమాట. ఎందుకంటే ఇంకా ఆయన పెద్ద స్టారు, ఆయన గురించి ఇంక ఖచ్చితంగా ఎలాంటి విషయాలు అంటే అట్లా నోరు జారకూడదు అనే విషయంతో ఆయన అలా అన్నారనమాట. కాకపోతే ఒక అంచనా ఒక 150 కోట్ల వరకు రజనీకాంత్ గారికి ఈ సినిమాలో 150 కోట్ల వరకు ఇచ్చారని ఒక అంచనా అయితే ఉందన్నమాట. సో ఆ తర్వాత ఇంకా మన తెలుగులో నుంచి నాగార్జున గారు అయితే చేశారు. ఇంకో విషయం అంటే ఈ సినిమాలో నాగార్జున క్యారెక్టర్ని ఒప్పించడానికి ఆ డైరెక్టర్ లోకేష్ కనకరాజన్ అయితే దాదాపు 6 నెలలు కష్టపడ్డారంట. సో ఆ సినిమాలోని క్యారెక్టర్, నాగార్జున క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నాగార్జున చుట్టూ తిరిగి నాగార్జున దగ్గర వెళ్ళి ఆ స్క్రిప్ట్ అంతా చదివి వినిపించి దాదాపు ఎన్నోసార్లు పిలిపించుకొని ఆ స్క్రిప్ట్ గురించి చదివి వినిపించారంట. అది వినిపించి ఆయన ఆలోచించి ఎంతో చాలా కష్టపడి ఆ చాలా కష్టంగా అయితే నాగార్జున గారు ఆ మొత్తానికి అదంతా ఒక ఇదైన వచ్చిన తర్వాత, ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడే నాగార్జున ఒప్పుకున్నారంట ఈ క్యారెక్టర్కి. సో కాబట్టి ఇప్పుడు ఈ సినిమాలో నాగార్జునకు దాదాపు 24 కోట్ల వరకు ఇచ్చారని ఒక సమాచారం అన్నమాట.
సో ఆ తర్వాత అంతటి భారీ స్థాయిలో అంటే మన aamir Khan అనమాట. అంటే బాలీవుడ్ నుంచి aamir Khan కూడా చేస్తున్నారు కదా. అంటే ఈ aamir Khan అంటే ఈ సినిమాకు ఫుల్ లెంత్ రోల్ లేదంట. సో వీణ లాస్ట్లో వచ్చారు, ఒక కామియో రోల్ అనమాట ఇతనిది. ఈ కామియో రోల్ కాబట్టి వీణ కూడా అంటే మంచి ఇంపాక్ట్ ఉన్న సీన్ అనమాట aamir ఖాన్ది. సో కాబట్టి వీణకు కూడా దాదాపు 25 కోట్ల వరకు వీనికి ఇచ్చినారని ఆ సమాచారం. ఇక నెక్స్ట్ అంతటి స్టార్ అయితే మన ఉపేంద్ర గారు అనమాట. కన్నడ నుంచి సూపర్ స్టార్ ఉపేంద్ర గారు. ఈ ఉపేంద్ర గారికి అయితే ఇంకా ఈయన కూడా పాన్ ఇండియా స్టార్ చెప్పాలంటే. అంటే మనం తెలుగులో కావచ్చు, తమిళ్లో కావచ్చు, హిందీలో కావచ్చు, ఈయన కూడా మంచి ఫాలోయింగ్ ఉంది, మంచి ఫాలోయింగ్ ఉన్న హీరో అనమాట. సో ఈయనకు ఒక 10 కోట్ల వరకు ఉపేంద్ర గారికి ఇచ్చారని సమాచారము. ఇంకా ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన శృతి హాసన్కి అయితే ఒక 4 కోట్లు. ఇంకా నెక్స్ట్ పూజా హెగ్డే అనమాట. పూజా హెగ్డేకి అయితే ఒక పాటకే, ఇది మొన్న ఒక రీసెంట్గా ఒక బిట్ రిలీజ్ అయింది, అది మోనాలిసా అని మోని కానీ అది రెడ్ డ్రెస్లో ఒక సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఆ సాంగ్ కోసం, కేవలం ఆ సాంగ్ కోసం పూజా హెగ్డేకి 2 కోట్లు ఇచ్చారంట. సో ఇలా ఇంకా మిగిలిన ఇంకా ఉంటారు కదా నటీనటులందరూ, వాళ్ళకి దాదాపు ఒక 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు మొత్తం అంత ఖర్చు అయిందనమాట. అంటే ఒక సినిమాకు దాదాపు ఒక రెమ్యునరేషనే 280 కోట్ల వరకు అయిందంట ఈ కూలీ సినిమాకి. సో ఈ సినిమా మొత్తానికి ప్రొడ్యూస్ చేయడానికి దాదాపు 400 కోట్లు అయితే అయింది. సో ఇంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమా కూలీ అనమాట. ఈ కూలీ అంటే ఇక ఈ నాన్ థియేటికల్ ఇది కూడా అయిపోయిందనమాట, బిజినెస్ కూడా అయిపోయిందనమాట. అయిపోతే ఇంకా మంచి రేట్కి వెళ్ళిందని ఇంకా ప్రొడ్యూసర్స్ కూడా ఒక సేఫ్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే ఈ సినిమా ఉన్న బజ్జు, ఈ సినిమాలో నటిస్తున్న హీరోలు పాన్ ఇండియా కదా, పాన్ ఇండియా కాదు అది మోస్ట్ ఇంకా బిగ్గెస్ట్ మల్టీ స్టార్ మూవీ కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఇంకా బయ్యర్స్ అవంతా చూసిన తర్వాత ఈ సినిమా పైన థియేటికల్ ఆ రైట్స్ కూడా వెళ్ళిపోయాయి, ప్రొడ్యూసర్స్ కూడా చాలా సేఫ్ హ్యాండ్లో ఉన్నారని చెప్పి సమాచారం అనమాట. సో కాకపోతే ఇంకా ఈ సినిమా ఆగస్టు 14వ తేదీ రిలీజ్ కాబోతుంది. కానీ ఈ సినిమా ఎంత స్టారర్స్ ఎంత ఎదిరినా కూడా రిలీజ్ అప్పుడు అంటే కనీసం ఓకే అనిపించుకోవాలి, అట్లీస్ట్ ఓకే పర్వాలేదు అని అనిపించుకున్నా కూడా మినిమం అంటే మినిమం 1000 కోట్లు రావడం పక్కా. ఎందుకంటే ఇంకా అన్ని ఇండస్ట్రీల నుంచి పెద్ద పెద్ద స్టార్లు పనిచేస్తున్నారు కాబట్టి ప్రతి ఇండియాలో ప్రతి ఒక్కరూ చూడాల్సింది అంటే చూస్తారనమాట. అంతమంది స్టార్లు ఉంటే ఖచ్చితంగా చూస్తారు కాబట్టి ఈ సినిమా కొంచెం ఓకే బాగుంది, ఒక ఆవరేజ్ స్టాక్ తెచ్చుకున్నా కూడా కనీసం అంటే కనీసము 1000 కోట్లు రావడం పక్కనే అనుకుంటున్నారనమాట. సో ఇంకా ఆగస్టు 14వ తేదీ రిలీజ్ అయిన తర్వాత చూడాలి దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, హిట్ అవుతుందో, సూపర్ హిట్ అవుతుందో, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందో అనేది ఇంకా మనం వేచి చూడాల్సిందనమాట. సో ఇది ఈరోజు సమాచారం. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కూడా చేయండి. నమస్తే.